సోషల్ మీడియా పవర్. మంచిగా ఉన్నామనుకోండి దేవతల్లా కొలుస్తారు, నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. అదే ఆ మంచితనం ముసుగులో చెడు కనుక చేస్తే ఇంకా ఉతికి ఆరేస్తారు. సోషల్ మీడియా పవర్. సమాజాన్ని ఎప్పుడు మంచితనంగా ఉండి మోసం చేయలేము అనేది ఉదాహరణగా ఇప్పుడు యూట్యూబ్లో చర్చనీయాంశమైన ఛానల్ అమ్మ మాట. ప్రతి ఒక్కరూ చాలా గౌరవించే వాళ్ళు యూట్యూబర్స్ అయితేనేంటి, వ్యూవర్స్ అయితేనేంటి చాలా బాగా పేరు తెచ్చుకున్నారు. కానీ అతి ఉత్సాహం ఎక్కువ అయిపోయి అతి ప్రమోషన్స్ అంటే డబ్బు డబ్బు ఎంతవరకు సంపాదించాలో అంతవరకే సంపాదించాలి, ఎంతవరకు విచక్షణ కోల్పోకుండా ఉండాలో అంతవరకు విచక్షణ కోల్పోకుండా ఉండగలగాలి మనిషి అనేవాళ్ళు. అలాగ లేకుండా ఇంకా వయసుతో సంబంధం లేకుండా దిగజారిపోతే డబ్బు విషయంలో కానీ, తర్వాత మనుషుల విషయంలో కానీ ఇంకా అలా చేస్తే ఎంత పర్యవసానం అనుభవించాల్సి వస్తుందో ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఒక యూట్యూబర్గా మనకి ఒక గుణపాఠం అన్నమాట. ప్రమోషన్స్ చేసి జనాలని మోసం చేస్తే ఎలాగుంటుందో తెలుసుకోవచ్చు. అదేవిధంగా వ్యూవర్స్ కూడా చూసేటప్పుడు ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకోకపోతే ఎంత మోసపోతారనేది కూడా తెలుసుకోవచ్చు. మనము ఎలాగుండాలి అంటే ఈ సొసైటీని మోసం చేయాలనుకోవడము కళ్ళబొల్లి మాటలు చెప్పినంత మాత్రాన అది ఎప్పటికీ జరగదు. ఏదో ఒక రూపేణా ఏదో ఒక రకంగా తప్పకుండా దానికి పర్యవసానం అనుభవించాల్సిందే. ఇప్పుడు జరుగుతున్నది అదే. కాకపోతే మంచిగా ఉండేవాళ్ళు తప్పకుండా ఆలోచించి దానికి ఒక మంచి పరిష్కారం చేసుకుంటారు. ఇంకా విచక్షణ లేకపోతే మాత్రం ఇంకా ఎప్పటికీ మారని వాళ్ళు మారరు. ఇంకా అది ఎంతవరకు జరుగుతుందనేది మనకి తెలీదు. కాకపోతే యాజ్ ఏ ఒక యూట్యూబర్గా, ఒక వ్యూయర్గా నేను మాట్లాడాలనుకునేది ఏంటంటే మనం ఎలాగుండాలి, అసలు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకునే వాళ్ళం ఎలాగుండాలి, చూసే వాళ్ళం ఎలాగుండాలి అనేది నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ చేస్తున్నందుకు అంటే చేయాలనిపించింది. సో యూట్యూబ్ మారి మోగిపోతుంది కదా ఒక విషయం మీద. సో ప్రతి ఒక్క ఛానల్లో ఇదే టాపిక్ మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అనుకుంటారేమో ఈ వీడియో చూసి, అమ్మ వచ్చిందమ్మ పోయారి చెప్పడానికి, సో యూట్యూబ్లో వ్యూవర్సే లేరు మాట్లాడుతుందని అనుకున్నా పర్వాలేదు. యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్గా, వ్యూయర్గా అంటే చూసే వ్యక్తిగా నాకు అనిపించింది ఏంటంటే చెప్పాలనిపించింది, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఎక్స్పెషల్లీ ఏంటంటే ఇంకా తెలిసిందే కదా, యూట్యూబ్లో ఒక ఫేమస్ యూట్యూబ్ ఛానల్ గురించి వెళ్ళి మారుమోగిపోతుంది. సో ఏంటంటే సో ప్రాబ్లమ్స్ ఏం ప్రాబ్లము అయిందంటే చూసే వ్యూయర్స్కి సో నమ్మకంగా ఉండాలి కదా మనం కూడా. నమ్మకమే ప్రధానము. ముఖ్యంగా ఒక యూట్యూబర్కి ఉండవలసింది ఏంటంటే నమ్మకం. ప్రతి ఒక్కరు చూస్తున్నారు, సో ప్రతి ఒక్కరు మనము మనని గమనిస్తున్నారు. సో మనం చేసేది మంచి చెడు అనేది ఖచ్చితంగా తెలుస్తుంది అని అనుకోవాలి ప్రతి యూట్యూబరు అనుకోవాలి. సో ఏంటంటే మంచి ఎస్పెషల్లీ వయసులో చాలా పెద్ద ఆవిడ. సో అందరికీ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ చేసే వాళ్ళకి కానీ యూట్యూబ్ చూసే వాళ్ళకి కానీ చాలామందికి మంచి ఇన్స్పిరేషన్, ఇన్స్పైరింగ్గా ఉంటాయి వీడియోస్. సో తెలిసిందే కదా అమ్మ మాట ఛానల్. ఆ ఛానల్ గురించి వెళ్ళి యూట్యూబ్లో రకరకాల వీడియోస్, రకరకాల పోస్టులు వింటున్నాము. సో వ్యూవర్స్ చాలా వరకు మోసపోయారు. సో ఆమె చెప్పిన మాటలు నమ్మి మోసపోవడం జరిగింది. సో ఒక యాజ్ ఏ యూట్యూబర్గా నేనేమనుకుంటానంటే, సో మనం ఏది చేసినా కానీ ఇతరులకు చెడు కాకుండా ఉన్నంత వరకు సో మనం చాలా బాగుంటాం, మంచి పేరు ఉంటుంది. ఎప్పుడైతే ఇతరులకి చెడు అవుతుందో మనం చేసే పని అది తప్పు అని మనము అనుకోవాలి, భావించాలి. సో అలాంటివి జరగకుండా చూసుకోవాలి యాజ్ ఏ యూట్యూబర్గా. సో మనం చెప్పేదేంటి, కరెక్టేనా కాదా, సో దీనివల్ల సో చూసేవాళ్ళు ఎలా ప్రభావితం అవుతారు ఏంటి అనేది ఖచ్చితంగా మనకు ఒక విచక్షణ జ్ఞానం అనేది ఉండి ప్రతి ఒక్కటి చెప్పాలి. ఒకవేళ ప్రతి ఒక్కరు తప్పులు చేస్తాం అంటే ఛానల్లో మనకి కొన్ని తెలుసు, కొన్ని తెలుసుంటాయి, కొన్ని తెలుసుండవు. అదేవిధంగా చాలా ఫేమస్ అయిపోయిన తర్వాత చాలా ప్రమోషన్స్ చేయాల్సి వస్తుంది. సో ఆఫర్స్ వస్తూ ఉంటాయి. సో యూట్యూబ్లో వచ్చింది ఎందుకోసం? డబ్బు సంపాదించుకోవడమే కోసమే కదా చాలామంది. ఎందుకంటే ఫేమస్ అవ్వచ్చు, సో వ్యూవర్స్ వస్తారు. ఇంట్లో ఖాళీగా ఉంటూ పని చేసుకోలేని వాళ్ళము, జాబ్ చేసుకునే వాళ్ళకి యూట్యూబ్ యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫామ్ అన్నమాట. ఏంటంటే మంచిగా సక్సెస్ అవ్వడానికి మంచి దారి. సో ఇలాంటి దారిలో వెళ్తున్నప్పుడు మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. సో చేసే ప్రతి పని కరెక్ట్గా ఉండాలి. చూసే వాళ్ళకి మనం ఏదైనా సరే మనకు తెలిసింది తెలిసినట్టుగా చెప్పాలి. సో అందరికీ అన్నీ తెలిసి ఉండాలని లేదు, తప్పులు జరుగుతూ ఉంటాయి.
సో ఆ తప్పులు జరిగినప్పుడు మనము ఎలాగ రెస్పాండ్ అవ్వాలి, ఎలా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనేది కూడా మనము గ్రహించుకోవాలి. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ముందు మామూలుగా ఏ ఛానల్ వాళ్ళమైనా సరే ముందు మామూలుగా స్టార్ట్ చేస్తూ ఉంటాము. మంచి వ్యూవర్స్ వచ్చి మంచి ఫేమ్ వచ్చిన తర్వాత మార్పులు చేర్పులు వస్తుంటాయి మన లైఫ్లో, డబ్బులు కనబడుతూ ఉంటాయి. సో యూట్యూబ్ ద్వారా వస్తూ ఉంటాయి డబ్బులు, ప్రమోషన్స్ ద్వారా వస్తూ ఉంటాయి. సో ఎటువంటి ప్రమోషన్స్ చేస్తున్నామో, ఏం చేస్తున్నామో అది మన వీడియోస్ చూసే వాళ్ళకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, దీనివల్ల ఎటువంటి ప్రభావితం జరుగుతుంది అనేది మనం చూసుకోవాలి. సో ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంటంటే, సో ప్రమోషన్స్, విపరీతమైన ప్రమోషన్స్, డ్రెస్సులు కొనడం, చీరలు కొనడం, షాపింగ్ మాల్స్, గోల్డ్ జ్యువెలరీలకి సంబంధించి, తర్వాత ఇంకా చివరికి ఎలాగంటే జాబ్ ప్రమోషన్స్, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇలాంటి ప్రమోషన్స్ చేస్తున్నప్పుడు సో మనకి చాలామంది వ్యూవర్స్ ఉంటారు, మిడిల్ క్లాస్ వ్యూవర్స్ ఉంటారు, చూసే వాళ్ళు ఉంటారు, ఇష్టపడే వాళ్ళు ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. సో మనం ఒక ఇన్స్పైరింగ్గా ఉన్నాం. సో ఇలాగా చేస్తే ఎలాగా ఏంటి అనేది కూడా గ్రహించుకోవాలి. అలా గ్రహించుకోకుండా విపరీతమైన వయసుతోటి సంబంధం లేకుండా, సో సిక్స్టీ ఎబో కదా, సిక్స్టీ ఎబో సెవెంటీ దాకా ఉంటాయి వయసు. సో ఆ వయసులో అంటే మాలాంటి వాళ్ళకి చిన్న వయసు. సో ఎందుకంటే వ్యూవర్స్ ఎలాగున్నారంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళు చూస్తారు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చూస్తారు, సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళు చూస్తారు. సో అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వెళ్ళి ముసలి వాళ్ళ దగ్గరికి వరకు ప్రతి ఒక్కరూ ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు మనం ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉండాలి సొసైటీలో, సో ఎలా ఉండాలి? డబ్బు సంపాదించడమే ఒక పరమావధిగా పెట్టుకుంటే సో దానివల్ల నష్టపోయేది ఎంతమంది అనేది కూడా ఆలోచించుకోవాలి కదా. అలా ఆలోచించుకోకుండా తప్పు జరిగినా కూడా పట్టించుకోకుండా డబ్బులు పోయిన వ్యూవర్స్కి సో అంటే ఫేక్ ఐడీలు క్రియేట్ చేసేసి ఫేక్ కామెంట్లు పెట్టుకుంటూ ఇలా చేయడం కూడా తప్పే కదా. సో ఇలాంటివన్నీ ఆలోచించుకొని ఒక యూట్యూబర్గా సక్సెస్ అవ్వాలంటే ఎన్నో దారులు ఉంటాయి. అందులో మనం ఎంచుకునే దారి ఏంటిదన్నది కూడా ఆలోచించుకోవాలి. ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ యూట్యూబ్ ఛానల్ వల్ల చాలామంది మోసపోయారు అనేది అది చూసే వాళ్ళని కూడా మనము గ్రహించుకోవాలి. తప్పేది, ఒప్పేది, కరెక్ట్ ఏది. సో చెప్తున్నారు, సో ప్రమోషన్స్ చేస్తున్నారు, షార్ట్స్ గురించి చెప్తున్నారు, జ్యువెలరీ గురించి చెప్తున్నారు, డ్రెస్ల గురించి చెప్తున్నారు, వీటన్నిటి గురించి చెప్తున్నారు. ఇవన్నీ మనము తీసుకోవాలా, కొనాలా, మనకు అవసరమా కాదా, ఇది తప్ప ఒప్ప ఏంటి?
అనేది కూడా గ్రహించుకోవాలి. సో వ్యూయర్గా ఇలా ఉండాలి, యూట్యూబర్గా అలా ఉండాలి. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఏదో మనం చేసేసేసి డబ్బులు సంపాదించుకోవాలి అనుకొని ఫేక్ ప్రమోషన్స్, ఫేక్ సంబంధించినవి, జనాలను మోసం చేసే విధంగా ఉండేటివి ప్రమోట్ చేస్తే పరిస్థితి ఇలాగే ఉంటుంది. అలాగే చెప్పేది సో గొప్ప వాళ్ళు చెప్తున్నారు, సో ఇన్ని డబ్బులు సంపాదిస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు, వాళ్ళు చెప్పేది నిజం ఉంటుంది, వాస్తవం ఉంటుంది, సో ఎటువంటి ప్రాబ్లం రాదు, సో బాగుంటుంది అనుకునే ఒక వ్యూయర్గా మోసపోకుండా ఉండడం కూడా మనం నేర్చుకోవాలి ఈ వీటి ద్వారా. సో నేనేమంటానంటే ప్రతి ఒక్కరూ సంపాదించుకోవాలనే ఆశ ఉండడము లో తప్పులేదు, కానీ ఆ ఆశ వల్ల ఎదుటి వ్యక్తి నష్టపోకుండా ఉండేలాగా మనం ఉన్నామా లేనా అనేది కూడా మనం చూసుకోవాలి. సో ఇక్కడ జరిగింది అంటే ఒక పెద్ద ఆవిడ, అంత వయసున్న ఆవిడ, సో ఈ ఒక జనాల గురించి ఆలోచించకుండా, అంటే ఎలాగవుతుందంటే ఇంక ఈ సొసైటీలో ఎలాగుందంటే కొంచెం ఫేమ్ అవ్వంగానే సో చాలా డబ్బులు తీసుకునే ప్రమోషన్స్ చాలా వస్తూ ఉంటాయి, చాలా వస్తుంటాయి. సో అలా వచ్చినప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు ఎలా ఉండాలి, ఈ సొసైటీలో మన వయసుకి తగ్గట్టుగా ఎలా ఉండాలి, మనం చేసే పనులు ఈ సొసైటీకి మంచి జరిగేలాగా ఉండాలి అని ఆలోచించకపోవడము తప్పే. ఆ తప్పును ఒప్పుకోకుండా మళ్ళీ ఎవరైతే మోసపోయారో వాళ్ళని మాటలు అంటూ చెడుగా మాట్లాడుకుంటూ చెడుగా చేస్తూ సో ఆ తప్పు జరగనే అట్టుగా పట్టించుకోకుండా ఉండడం కూడా తప్పే. తప్పులు జరగడం సహజం, దాటిని దాన్ని ఒప్పుకునే విచక్షణ జ్ఞానం కూడా మనకు ఉండాలి. అలా ఉన్నప్పుడే కదా ఏదైనా కూడా బాగుంటుంది. రెస్పాన్సిబిలిటీ పర్సన్గా ఉండే విషయంలో ఇలాగ ఉండి ఇంతమంది ఇలాగ చెప్తున్నప్పుడు కూడా నా మతం నాది అన్నట్టుగా ఉంటే సొసైటీ ఏమీ ఊరుకోదు. సో దానికి తగిన పరిష్కారాలు, దానికి తగిన ప్రతి ఒక్కటి జరుగుతూనే ఉంటాయి. విమర్శించే వాళ్ళు తప్పకుండా ఉంటారు, ప్రశ్నించే వాళ్ళు తప్పకుండా ఉంటారు. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఏ వీడియోస్ ఎవరు చేసినా, ఏ యూట్యూబర్స్ చేసినా, ఇప్పటి వరకు అంటే తను చేసిన వీడియోస్ కానీ, తనని చూసేవాళ్ళు కానీ, తన వీడియోస్ చూసేవాళ్ళు కానీ, యూట్యూబర్స్ అయినా చూసే ఆడియన్స్ అయినా సరే ఎలాగుంటుందంటే ఒక మంచి మోటివేషన్ వీడియోస్ చేయడము ఇన్స్పైరింగ్గా ఉంటుంది అని ఇన్స్పిరేషన్గా తీసుకునే వాళ్ళు ఇలాగ తయారైపోతే సొసైటీలో సో ఇంత దుర్మార్గంగా మారిపోతే ఎలాగుంటుంది, సో దాని పరిష్కారం అంటే దాని పర్యవసానం ఎలాగుంటుంది అనేది తెలుసుకోవచ్చు ఈ ఛానల్కి జరిగిన ఈ ఛానల్లో జరిగిన విషయాల గురించి అని. అదేవిధంగా ప్రతి ఒక్కటి అంటే ఎలాగైపోతుందంటే నమ్మి, అంటే ఇంట్లో ఎవరు ఉండరు, భర్త పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఏది తోచకుండా ఏది ఉంటుందో ఒక ఒకటి ఏదంటే అడిక్ట్ అయిపోతూ ఉంటారు. సో వ్యూవర్స్ అనేవాళ్ళు ఒక ఒక వ్యక్తికి కానీ ఒక మాటకి కానీ, మాటకి చూపుకి, చూసేదానికి చేసే మాటకి ప్రతి ఒక్కరూ అడిక్ట్ అయిపోతారు. సో ఎలాగంటే ప్రతి ఒక్కదానికి మనము అడిక్ట్ అయిపోతూ ఉంటాము. ఎందుకంటే ఇంట్లో ఒంటరిగా ఉంటాము, ముఖ్యంగా హోమ్ మేకర్స్ని, చదువుకున్న వాళ్ళము, గ్రాడ్యుయేషన్ చేసి ఉంటాము, చదువుకొని ఉంటాము. సో పిల్లల్ని చూసుకోవాలంటుంటుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి, ఇలాగ అన్నీ ఉంటూ ఉంటాయి. చేతిలో ఒక మొబైల్, సో ఇది ఒక మంచి నేస్తం, మనకి మంచి ఫ్రెండ్. సో దీని ద్వారా మనము ఎలాగంటే ఇలాగా ఒకప్పుడు సీరియల్స్ చూసేవాళ్ళు, సీరియల్స్ చూసి టైంపాస్గా చూసేవాళ్ళు. సో చాలామంది కొంతమంది అయితే దానికి అడక్ట్ అయిపోయేవాళ్ళు. సో చీర చీరలు ఏది కట్టుకుంటే అది కట్టుకోవడం, వాళ్ళు కొనుక్కునేటి మనం కొనుక్కోవాలనుకోవడం, ఇలాగ కొంతమంది ఉండేవాళ్ళు. కొంతమంది అది వాస్తవం కాదు, సో అది వాస్తవం అనేది కాదు, కొంచెం చూసామా, ఎంటర్టైన్ ఫీల్ అయ్యామా, సో కొంచెం తృప్తి పడ్డామా అంటే ఏంటంటే లోపల ఉన్న బాధ కానీ ఏది కానీ అంటే మన లైఫ్ స్టైల్ అనేది అందులో కనబడితే సో దాన్ని చూసి కొంచెం ఓదార్చేలాగా ఉండడం, లేదంటే ఇలాంటి లైఫ్ స్టైల్ ఉంటే బాగుండు అనుకునే వాళ్ళు. సో చూసి తృప్తి చెంది వదిలేయం ఒకటి, చూసి దానికి అడక్ట్ అయిపోయి బానిస అయిపోయి దాన్ని మనము తీసుకునే విధానము ఎలాగుంటుందంటే మన లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. సో ఈ అంతే కదా, ఇప్పుడు ఛానల్ చూసేసి డ్రెస్సులు కొంటే షాపింగ్ చేయడము, చీరలు కొనేయడము, వాళ్ళు ఏది చేస్తే అది చేయడము, వాళ్ళు జ్యువెలరీ కొంటే జ్యువెలరీ కొనడము, ఏది చేస్తే అది చేయాలి అనుకోవడము ఎంతవరకు కరెక్టు? సో మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, మనకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది. సో సో మన ఫ్యామిలీకి తగ్గట్టుగా మనకు ఉందా లేదా, సో మన ఫైనాన్షియల్ స్టేటస్ అలాగుందా లేదా, మనకు అవసరమా? ఫస్ట్ థింగ్ ఏంటంటే అవసరమా అంటే ఒకప్పుడు ఉన్న వ్యక్తి మారిపోతుంది. సో ఇలా ప్రమోషన్స్, ప్రతి ఒక్కటి ప్రమోషన్. ఒక షాపుకు వెళ్ళి పర్టికులర్గా చీరలు నగలు చూపిస్తున్నారంటే that is promotion. అంటే ఆ ప్రమోషన్ అంటే అది చెయ్యాలి, చేస్తే డబ్బులు వస్తాయి అన్న విషయం మనకి తెలుసు కదా. తెలిసినప్పుడు ఆ ప్రమోషన్ వీడియోస్ చూసి మనం కొనాలనుకోవడము, సో వెళ్ళడము, వాళ్ళలాగా లైఫ్ లీడ్ చేయాలనుకుంటే సో మనకి వీలవుతుందా? ఇది కూడా మనం గ్రహించుకోవాలి, వ్యూవర్స్గా ఇలాగ గ్రహించుకోవాలి. సో అడక్ట్ అయిపోతున్నాము, సో దీనివల్ల బాగా లేదు అనుకున్నప్పుడు దాన్ని అవాయిడ్ చేసుకోవాలి. ఏదైనా సరే శాశ్వతం కాదు కదా. ఒక వ్యక్తి ఇన్స్పైరింగ్గా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని ఆ వ్యక్తిని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. లేదు సో ప్రతి ఒక్కరూ ఒకేలాగా ఉండాలని లేదు కదా.
ప్రతి ఒక్కరూ ఒకేలాగా ఉండాలని లేదు, మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఎప్పుడు ఒందిగ్గా ఒదిగి ఉంటారు, ఒకే రకంగా ఉంటారు. సో సొసైటీకి మనం మంచి చేయాలనుకునే వాళ్ళు ఒకే రకంగా ఉంటారు, ఒకే రకంగా లైఫ్ని లీడ్ చేస్తారు, ఒకే విధంగా చెప్తారు. వాళ్ళ వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. సో అలా లేకుండా ఫస్ట్ ఒకలాగా ఉండి సో డబ్బు పెరుగుతున్న కొద్దీ మార్పులు చేర్పులు వస్తున్నాయంటే వాళ్ళని అవాయిడ్ చేయాలి. అది ఫ్రెండ్ అయినా కానీ, ఒక యూట్యూబ్ ఛానల్ వ్యక్తి అయినా సరే, ఆ లైఫ్లో ఎవరైనా సరే వాళ్ళని అవాయిడ్ చేయాలి మనం. అప్పుడు మన లైఫ్ బాగుంటుంది. ఇంకా తర్వాత ఇక ముఖ్యంగా జాబ్. సో ప్రతి ఒక్కరు ఫైనాన్షియల్గా బాగాలేము, ఏదో కొద్దో గొప్ప సంపాదించుకొని ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనగానే ఏముంటుంది, ఇంట్లో మంచిగా పనులన్నీ చేసుకొని కొద్దో గొప్ప మనం సంపాదించి మన ఫ్యామిలీకి కొంచెం హెల్ప్ అవుతామని ఆలోచించడంలో అసలు తప్పే లేదు. సో ఇలాంటి వాళ్ళు ఫేక్ ప్రమోషన్స్ చేసిన తర్వాత ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా సరే డబ్బు పెట్టి మనము జాయిన్ అవ్వాలి అంటే ఒకటికి నూరు సార్లు ఆలోచించాల్సిందే. అది ఎంత మంచి వ్యక్తి చెప్పినా, ఎంత గొప్ప వ్యక్తి చెప్పినా సరే అలాంటివి మనం అసలు ఫాలో అవ్వనే అవ్వద్దు. సో యూట్యూబ్లో చెప్పడం కూడా కాదు, బయట కూడా ఇలాగే జరుగుతున్నాయి. సో జాబ్ ఇప్పిస్తాము, ఎన్ని లక్షలు కట్టండి, యాభై వేలు కట్టండి, నలభై వేలు కట్టండి అనడము, తిప్పించుకోవడము, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి సొసైటీలో. సో ఆలోచించాలి, డబ్బు పెట్టేది ఏది అసలు అది కరెక్ట్ కాదు. డబ్బు లేకుండా ఉండే జాబ్స్ ఏవైనా ఉన్నాయి, మన ఎడ్యుకేషన్ అంటే మనం చదివిన చదువుకి ఇస్తున్నారా, లేదంటే ఒక బిజినెస్ పెడితే వాళ్ళు ఏమన్నా మనకి ఒక ప్రోడక్ట్స్ ప్రోడక్ట్స్ కాదు బిజినెస్ పెడితే మనకి ఏదైనా ఒక వస్తువు ఇచ్చారు, మామూలుగా ఏదైనా ఉంటుంది కదా, పేపర్ ప్లేట్లు తయారు చేసేది ఉంటుంది, అది ఒకటి కొన్నాం మనం, ఆ పేపర్ ప్లేట్లు తయారు చేసి ఒక మిషన్ని కొన్నాము అనుకున్నప్పుడు అప్పుడు డబ్బులు కట్టి తీసుకొచ్చుకొని బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. అలా కాకుండా డబ్బులు కట్టి ఇంట్లో వర్క్ ఇస్తాము, ప్రోడక్ట్స్ ఇస్తాము, మీరు ఇంతమందిని జాయిన్ చేయించండి, అంతమందిని జాయిన్ చేయించండి అంటే ఇవి అసలు ఇవి నమ్మశక్యం కానీ ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇలాంటివి ఎప్పుడూ నమ్మొద్దు, ఎవరు చెప్పినా నమ్మొద్దు, మోసపోవద్దు. మోసపోతే ఇప్పుడు ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఎంత బాధ అనుభవించాల్సి వస్తుంది. సో ఇది కూడా మనం ఆలోచించుకోవాలంటే ఏదైనా సరే ఒక మనిషిని నమ్మాలి నమ్మొద్దు అనేది మనకి విచక్షణ ఉండాలి. అలాగే ఒక మనిషిని మోసం చేస్తున్నాము, ఇంతమందిని మోసం చేస్తున్నాం అనే విచక్షణ కూడా మనకు ఉండాలి. అలాగుండి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పటికీ ఒకేలాగా ఉంటారు. అలాగ లేకపోతే ఇలాంటి పరవాసనాలే వస్తాయి. యాజ్ ఎ యూట్యూబర్గా, వ్యూవర్గా ఇవన్నీ ఆలోచించుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. ఏదైనా సరే ఒక ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతున్నాము, హ్యాపీగా అనిపిస్తుంది అన్నంత వరకు దాన్ని తీసుకోవాలి. సో మనకి బాగుంది అనుకున్నప్పుడు తీసుకోవాలి. లేదు అది ప్రాబ్లం క్రియేట్ అయింది మనకు, అది అవుతుంది, సో మన లైఫ్కి సూట్ కాదన్నప్పుడు దాన్ని అవాయిడ్ చేయాలి. ఛానల్ అయితేనేంటి, సినిమాలు అయితేనేంటి, ఏదైనా సరే. సో ఇలాంటివి ఫేస్ చేయాలి, ఫేస్ చేయాల్సి వస్తుంది ప్రతి ఒక్క యూట్యూబర్ కానీ వ్యూవర్ కానీ. నేను ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. సో ఏంటంటే ఒక యూట్యూబర్గా, ఒక వ్యూయర్గా నేనైతే ఈ విషయము చాలా మారిమోగిపోతుంది కాబట్టి ఇలా ఉంటే బాగుండదని చెప్పాలనుకున్నానండి. మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏదైనా సరే సో మనము గ్రహించుకొని సొసైటీకి ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయనంత వరకు ప్రతి ఒక్కరు హ్యాపీగా మంచిగా ఉంటారు, ఉన్నతంగా ఉంటారు, గొప్పగా ఉంటారు. సో సొసైటీకి ప్రాబ్లం క్రియేట్ చేసినప్పుడు ఎంతటి వ్యక్తి అయినా సరే కుప్పకూలాల్సిందే, ఎంత బాగా ఉన్నా సరే కుప్పకూలాల్సిందే. సో ఇదే నిదర్శనము. సో రేపు మనమైనా అంతే. సో యూట్యూబర్గా జాగ్రత్తగా మంచి వీడియోస్ చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఉంటూ, సో వీలైనంత మందికి ఏదైనా సరే యూట్యూబర్గా మంచి చేసుకుంటూ ఎంటర్టైన్మెంట్ ఇస్తే ఎంటర్టైన్మెంట్, లేదంటే ఏదైనా చెప్పాలనుకున్నది వాస్తవం చెప్పుకుంటూ మన హ్యాపీగా లీడ్ చేసుకుంటూ ఉన్న దాంట్లో ఎంతో కొంత సంపాదించుకుంటూ హ్యాపీగా ఉండాలి. ఏదైనా సరే ఫేక్ ప్రమోషన్స్ వీటిని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, మన వ్యూవర్స్ గురించి కూడా ఆలోచించాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇలాగే నేను ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. నేను మీ అన్న సంతోష్. ఈ వీడియో పూర్తి వరకు చూసి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. So thank you for watching. Bye bye.